నవ్వు వస్తుంది కదా, బాగా నవ్వు వస్తుంది నాకు. కాకి మాట్లాడుతుందంటండి. కాకి కాకైతే మాట్లాడుతుందంట ఎక్కడో. ఇంకా రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో కాకి ఏంటండి, కోడి కూడా మాట్లాడుతుందేమో చెప్పలేం కదా. ఇలాంటి వింతలు ఎక్కడెక్కడో ఒకటి జరుగుతాయి అంతే, చాలా రేయర్. కాకి మాట్లాడుతుందంట. మా ఇంట్లో కూడా కాకులు ఉన్నాయి, నేర్పిస్తామా? వద్దొద్దు, ట్రెండింగ్. కాకి మాట్లాడేసింది కాబట్టి మనమైతే కోడికైతే నేర్పిద్దాం మాట్లాడడం. ఎలా నేర్పిస్తారో కామెంట్ చేయండి, ట్రై చేద్దాం. కాకి అరుస్తుంటే చాలా ఇరిటేటింగ్గా ఉంటుందండి కాకి. అదిగో అక్కడ కొబ్బరి చెట్టు దగ్గర అరుస్తుంది, చాలా ఇరిటేటింగ్గా ఉంది. కానీ ఆ కాకి మాత్రం చిన్న పిల్లోడు మాట్లాడినట్టు, చిన్న పిల్లలు మాట్లాడినట్లు చాలా క్యూట్గా మాట్లాడుతుంది కదా, మనుషుల్లాగానే.
खोकला.